కూడా కలిసినట్టు అవుతుందని ఈరోజు ఈ సైకిల్స్, ట్రై సైకిల్స్ ముందు ఈ కార్యక్రమం పూర్తి చేసుకున్న తర్వాత మా ఆత్మీయ సభ కూడా ఉంది చెప్పినట్టు. సో మెయిన్ మాకు ఇంట్రెస్ట్ ఏంటంటే జిల్లాలో నా కాన్స్టిట్యుయెన్సీస్, ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా వికలాంగులు ఎంత మంది ఉన్నా ప్రతి ఒక్కరికి ఈ ట్రైసైకిల్స్ ఇవ్వాలనే కోరికతోనే నేను ఇది స్టార్ట్ చేసింది. నెక్స్ట్ కందుకూరు, కందుకూరులో కూడా ఇదే రకంగా రేపు నెక్స్ట్ మంత్ పెట్టుకుంటున్నాం. అట్లా ఆత్మకూరు, ఆ తర్వాత కోవూరు రూరల్, అన్ని కాన్స్టిట్యుయెన్సీస్, ఏడు కాన్స్టిట్యుయెన్సీస్ అందరికి కూడా ఎంత ముందు ఉంటే అంతమందికి ఇది ఈ కార్యక్రమం చేపడతాము, చేస్తాం కూడా. ఒకటే, ఏ మంచి కార్యక్రమం అయినా ఫౌండేషన్ తరఫున చేయాలనే ఒక కోరిక. ఏదన్నా మనం మంచి చేయగలిగితే ప్రజలకి ఇటువంటి కార్యక్రమాలే గుర్తుండబోయేది. ఈరోజు నేను ఎంపీగా ఉండొచ్చు, కానీ రేపు ఇంకో రావచ్చు.